హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మనామం నూట అరవై తొమ్మిదవ నామం, ఐదక్షరాల నామం క్రోధశమని. ఓం క్రోధశమన్యై నమః అని జపం చేసుకోవాలి. క్రోధశమని అంటే క్రోధాన్ని తగ్గించేది, శమింపజేసేది, అంటే పోగొట్టేది. క్రోధాకారాంకుశోజ్వల అనే నామంలో మనం చెప్పుకున్న దాన్ని కూడా ఇందులో మనం మళ్ళీ గుర్తు చేసుకోవచ్చు. విపరీతమైన కోపంతో, ద్వేషంతో నిండిపోయిన వాడు, క్రోధంతో ఊపిరాడకుండా ఉండేవాళ్ళు మళ్ళీ సవ్యంగా ఊపిరి పీల్చుకొని మానసిక స్థితిని సవ్యంగా పెట్టుకొని అలా బ్రతకడానికి వీలు కల్పించేది అమ్మ. కాబట్టి అమ్మ క్రోధ శమని తగ్గిస్తుంది, పోగొడుతుంది. ప్రేమతో ఎలాంటి కర్కశత్వాన్నైనా కనికరంగా మార్చగల కారుణ్య రాశి సౌజన్యమూర్తి అమ్మ లలితమ్మ. అయిన దానికి కాని దానికి కోపం తెచ్చుకొని అందరినీ కసురుకుంటూ ఇలా ఉండేవాళ్ళు ఏ ఆలోచన వాళ్ళకి పనిచేయదు. చిన్న చిన్న విషయాలు కూడా అసలు వీళ్ళకి మనసుకి మైండ్కి ఎక్కించుకునే స్థితి ఉండదు వీళ్ళ దగ్గర. ఎప్పుడో ఎవరో వా ఇదిగో నిన్ను వాడు అలా అన్నాడట అనగానే వాడి మీద కోపం తెచ్చుకుంటాడు. అసలు వాడు అన్నాడా అనలేదా, ఇవన్నీ వీళ్ళకి ఆలోచించేటువంటి ఈ స్థితి క్రోధం వల్ల పోతుంది. వాళ్ళు అతి కోపం, అతి ఆవేశంతో ఎదుటి వ్యక్తి నుంచి అన్నీ కూడా అధికంగా ఊహించేస్తూ ఉంటారు. ఇలా అవి వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్నప్పుడు వాళ్ళకి వచ్చే ఆ కోపం, ఆవేశం అసలు వాళ్ళ కంట్రోల్లో ఉండదు. మనం నిదానంగా ఆలోచించుకొని, వాడు మనతో ఉన్నాడు, వాడు అసలు మనల్ని ఇలా అన్నాడా, వాడు మన వాడి ప్రవర్తన మనకు తెలుసు కదా, మనల్ని వాడు నిందించాడా, ఈ ఆలోచన విధానం కూడా ఈ అతి కోపంతో మనం దూరం చేసుకుంటాం. మనుషులు దూరం అవుతారు. అతి క్రోధంతో కూర్చొని అమ్మ జపం చేసినా, అమ్మ పూజ చేసినా, అభిషేకం చేసినా అదంతా కూడా నిష్ఫలమే. క్రోధాన్ని పోగొట్టేది క్రోధ శమని, అది ఈ నామానికి అర్థం. ఈ నామస్మరణ వల్ల కోపం నియంత్రణలో ఉంటుంది. అవసరమైన చోట కోపాన్ని ప్రదర్శించాలి, కానీ ప్రతి చోట కనుక కోపాన్ని ప్రదర్శిస్తే ఆ మనిషి చుట్టూ ఎవరూ చేరరండి. ఎవరూ కూడా వాళ్ళకి విలువ ఇవ్వరు, వాళ్ళని మూర్ఖుల కింద లెక్క కడతారు. అలాంటి మూర్ఖత్వాన్ని తగ్గించి మనల్ని మంచి స్థితిలో నిలిపేది అమ్మ. ఈ అమ్మ క్రోధ శమని. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.